ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదా? ఇంకా కొత్త appulu అవుతున్నాయా? సంపాదించిన మొత్తం మన చేతికి రాకుండా పోతుందా? అయితే ఇలా చేస్తే చాలు, మీ సంపాదన మీ చేతుల్లోనే ఉండడమే కాదు, మీరు చేసే వ్యాపారాల్లో labhalu సిద్ధిస్తాయి. ఇది పురాతన కాలం నుంచి వస్తున్న ఓ నమ్మకం. పెద్దవారు ఇలా ఆచరించండి, పరిష్కారం దొరుకుతుంది అని తెలియచేస్తున్నారు. తప్పనిసరిగా నమ్మాలని ఏమీ లేదు, నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. అమ్మవారికి రోజు నేతితో అంటే ఆవు నెయ్యి దీపం పెడితే డబ్బు మరియు అప్పుల బాధలు తీరుతాయి. ఓ పీచు తీసిన కొబ్బరికాయకు కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని మొక్కి నీటిలో జార విడవండి. మీరు అనుకున్న కోరిక తీరుతుంది. ఉదయం లేవగానే రెండు అరచేతులు దగ్గరగా చేసి అందులోకి చూడండి. విష్ణు మహాలక్ష్మిల అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతి బుధవారం పాలతో చేసిన పరమాన్నం లక్ష్మీదేవికి పెడితే చాలా మంచిది. ఇంట్లో సాయంత్రం పూట సాంబ్రాణి వేయండి. పసుపు వత్తులతో 5 గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాన్ని చదవండి. చీమలకు చక్కెర వేస్తూ ఉండండి. ఇలా వేసి చూడండి, మీ సంపాదనలో స్థిరత్వం రావడమే కాదు, మీ వ్యాపారం లాభసాటిగా సాగుతుంది, అప్పుల బాధ తీరుతుంది.